హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Durga. Welcome back to Telugu talks. ఈరోజు మనం ఆవకాయతో పాటు మాగాయ కూడా చాలా ఇష్టంగా తింటాం కదా. మామిడికాయ పచ్చడిలో స్పెషల్గా ఆవకాయ తర్వాత అందరూ ఇష్టపడే పచ్చడి మాగాయ పచ్చడి. సంవత్సరం అంతా ఒకే టేస్ట్తో నిలవ ఉండే పచ్చడి కూడా మాగాయ పచ్చడి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ట్రెడిషనల్ వేలో నేను చూపించబోతున్నాను. ఇక్కడ మామిడికాయలు తీసుకునేటప్పుడు మాగాయ పచ్చడికి ఎక్కువగా పెద్ద రసాలు కానీ చిన్న రసాలు కానీ వాడతారు. నేనైతే పెద్ద రసాల కాయలు తీసుకున్నాను. కొద్దిగా 2-3 చిన్న రసాలు కూడా ఉంటే అవి కూడా వేసేసాను. మొత్తం నేను చెక్కు తీసి పచ్చడి అనేది తయారు చేస్తాను. చెక్కుతో కూడా వేసుకోవచ్చండి. ఇది ఒక పద్ధతి. చెక్కు తీసి వేయడం అనేది కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది. ఇలా అన్ని చెక్కు తీసిన తర్వాత ఇలా కొద్దిగా పొడవుగా ఉన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని ఒక గిన్నెతో కానీ లేకపోతే ఏదైనా బాక్స్తో కానీ కొలుచుకోవచ్చు. నేను ఇక్కడ ఒక డబ్బాతో కొలుచుకుంటున్నాను. ఇలా ఎన్ని డబ్బాలైతే అంత దానికి సరిపడినంత ఉప్పు వేసుకోవడానికి వీలుగా ఉంటుందని కొలుచుకుంటున్నాను. నేను తీసుకున్న మామిడికాయలు 12 కాయలు తీసుకున్నాను. దీనికి నేను కొలుచుకునే డబ్బాతో 4 డబ్బాల ముక్కలైనాయి. తర్వాత కొద్దిగా మిగిలినాయి అంతే. 4 డబ్బాల ముక్కలకి దాదాపుగా పావు వంతు కంటే కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఉప్పు అనేది చక్కగా సరిపోతుంది. మీరు ఏ డబ్బాతో కొలుచుకున్నా ఆ డబ్బాతో 4 డబ్బాలైతే ఒక పావు డబ్బా వరకు ఉప్పు వేసుకుంటే చక్కగా సరిపోతుంది. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు తీసుకుని వేసేస్తున్నాను. ఆవకాయలకైతే మిక్సీ పట్టి వేసుకోవాలండి, మాగాయలో అక్కర్లేదు, ఆ పాటు వేసేసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత పావు డబ్బా కంటే కూడా ఒక 2 స్పూన్ల ఎక్కువగా ఉప్పుననేది వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాను. చక్కగా కలిసేటట్టు మాత్రం కలుపుకోవాలండి. ఉప్పు పసుపు పడితేనే 3 రోజుల తర్వాత వరకు ముక్క అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీలో కానీ పెట్టుకుని 3 రోజుల పాటు ఊరనివ్వాలి. 2 రోజులు ఊరిన తర్వాత మూడవ రోజు ఎండపెట్టేసుకోవచ్చు. ఇక్కడ చక్కగా మూడవ రోజు మనం తీసుకునేటప్పటికి ముక్కలన్నీ కూడా ఊరుంటాయి. ఇప్పుడు మూడవ రోజు తీస్తున్నాను చూడండి. మనం నిండా పెడితే చాలా లోపలికి వెళ్ళిపోయినాయి, అంత ఊటంతా బయటకు వచ్చి ముక్క అనేది కొద్దిగా మెత్తపడింది. అలాంటప్పుడు నీళ్ళనన్నీ ఇలా కొద్దిగా పిండేసుకుని పలుచగా వేసుకోవాలి ఒక క్లాత్ మీద. ఎండలో గట్టిగా 2 రోజుల వరకు ఎండబెడితే సరిపోతుంది. ఒక రోజుకైనా సరిపోతుంది, టైం లేకపోతే అలా అయినా కలిపేసుకోవచ్చు. నేనైతే టైం లేనందువల్ల ఒక్కరోజు మాత్రమే ఎండబెట్టాను. ఇలా ఒక రోజుకి ఈ మాత్రం ఎండినాయి, కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి కానీ పచ్చడి కలిపిన తర్వాత చక్క చాలా టేస్ట్గా వచ్చింది. దీనిలోని ఒక అరగుప్పెడంత మెంతిపిండి వేసుకోండి. దీనిలో మెంతిపిండి, ఆవపిండి, ఆవకాయ అంత వేయకూడదండి, తక్కువ తక్కువ వేసుకోవాలి. మనం ఉప్పు ఎంత వేసుకున్నామో అంత కారం పడుతుంది.
కొంచెం ఆవపిండి వేసుకోండి. ఒక పావు కప్ అంత ఆవపిండి వేసుకొని దానిలోనే మనం ఇందాక మామిడికాయ ముక్కల్లో వచ్చిన ఓటు ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. మొత్తం వేసేసుకున్న తర్వాత చక్కగా కలిసే విధంగా కలుపుకోండి. దానిలోనే కొంచెం వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ 3 పెద్ద వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకుని ఆ ముద్దను కూడా ఇందులో వేసేసుకున్నాను. మొత్తం వేసుకుని చక్కగా కలిపేసుకుని డబ్బాలో కానీ జాడీలో కానీ పెట్టుకుని నిల్వ చేసుకోవచ్చు. ఇది ఎప్పటికప్పటికి తాలింపు వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కొత్త పచ్చడిలాగా వస్తుంది. అందుకని చెప్పి ఎప్పటికప్పటికి మాత్రమే తాలింపు వేసుకుంటాము. మీరు ఒక్కసారే కూడా వేసేసుకోవచ్చు. అలా ఒకేసారి తాలింపు వేసుకోవాలంటే ఈ పచ్చడి మొత్తానికి దాదాపుగా 1 కేజీ ఆయిల్ అయితే పడుతుంది. మేమైతే ఎప్పటికప్పటికి కొంచెం కొంచెం తాలింపు వేసుకుంటాము. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.